अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఈడి వరకు కవర్ అవుతుంది.
ఇంకా ఆ దేవుళ్ళను ప్రతిష్టాపన చేయలేదు.
కాదు, కొన్నిసార్లు ఏమైందంటే భిన్నం అయితే బయట పెడతాం.
ఇది ఇంత ఉండే
కొద్దిగా.
ఏంటే పక్కద?
ఫొటోస్ ఏమైనా ఉన్నాయా అన్న పాతవి? షేప్ ఎట్లుండే? ఇట్లా రౌండ్.
ఫొటోస్ ఉన్నాయా?
ఆ నరసింహ సార్ వచ్చినాకనే బయటికి పెడుతుంది కదా కాక, పక్క నరసింహ సార్ వచ్చే యువతలకు పెట్టిద్దామని.
బోర్డు ఏం వాడతాను, తాళం వేసుకుని.
బోరే బంద్ చేయాలి అసలు, వద్దే వద్దంటే బోరే వద్దు.
చేస్తున్నాం ఆల్రెడీ.
ఇప్పుడు ఈ అన్న దగ్గర అది వీడియో అది ఉంది. అప్పుడు విగ్రహం ఉంది, మీకు ఇచ్చిండా? ఫోటో ఇచ్చిండా?
వేసి.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్!
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఆలయాల జోలికొస్తే
ఖబర్దార్, ఖబర్దార్! భారత్ మాతా కీ జై!
హిందూ వ్యతిరేక ద్రోహుల్లారా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ హిందూ వ్యతిరేక ద్రోహుల్లారా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ హిందూ వ్యతిరేక ద్రోహుల్లారా! ఖబర్దార్, ఖబర్దార్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
ఆలయాలను ధ్వంసం చేసిన దుండగులను వెంబడే. We want We want justice. We want justice.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి! రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! We want justice! Hindu, Hindu! జై శ్రీరామ్! హిందూ, హిందూ! హర హర మహాదేవ! మహాదేవ్! We want justice! We want justice! చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు, హిందువుల సత్తా చూడు. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! రాముని చేతిలో బాణం చూడు, హిందువుల సత్తా చూడు. జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా.
వెంకటయ్య. జరగండి స్వామి. స్వామి, జరగండి. తమ్ముడు. మళ్ళీ మనం పోదాం. మనం పోదు, మనం పోదు.
వెంకటయ్య, కొంచెం దూరమే ఉండండి, కొద్దిసేపు, కొద్దిసేపు.
ఆయన వేసినా మనం చేయాలి అంతే.
కొట్టానా? కొట్టు, రాయితో కొట్టు.
ఈ కెమెరాలు పనిచేస్తున్నాయి అవే? కంపల్ నిజమేగా.
హర హర హర. ఈరోజు జానంపేటలో పురాతనమైన టెంపుల్ బసవేశ్వర స్వామి టెంపుల్లో మరి ఈరోజు దుండగులు నిన్న రాత్రి మరి దుశ్చర్యకు పాల్పడుతూ ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క లింగంను అలాగే గణపతిని, బసవేశ్వరుని కూడా కూల్చడం జరిగింది. ఏదైతే సంఘటన జరిగిందో ఇది చాలా దురదృష్టకరం. హిందూ మనోభావాలు దెబ్బతీయడానికే ఒక మూక మనం చూస్తున్నాం. గత 6 నెలల నుంచి కూడా అనేక దాడులకు పాల్పడుతూ హిందూ దేవాలయాల మీద మాత్రమే పాల్పడుతూ ఈరోజు ఏదైతే దుశ్చర్య చేస్తుర్రో వాళ్ళకు ఖబర్దార్ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రాబో కాలంలో ఒక వీర శివాజీ అయి, ఒక లక్ష్మీ ఝాన్సీ రాణి అయి తప్పకుండా తెగబడే రోజులు వస్తున్నాయని వారికి హెచ్చరించడం జరుగుతుంది. హిందువులు ఎంతవరకు ఓపిక పడతారో అంతవరకే ఓపిక పడతారు. ఓపిక నశించిందా, ఈరోజు 80% ఉన్న హిందువులు ఒక వీర శివాజీలాగా తలపడడానికి కూడా తప్పకుండా మేము సంఘటితం చేస్తాం. వాళ్ళందరినీ కూడా ఇంటికి గడప దాటేటట్టు చేస్తాం. మరి అందరినీ కూడా హిందువుగా ఏకం చేసే రోజులు దగ్గర వచ్చినాయి. తప్పకుండా ఇలాంటి దుశ్చర్యలు ఇక్కడితోనే అంతం కావాలి. ముందు ముందు ఇలాంటి దుశ్చర్యలు జరిగితే మాత్రం తప్పకుండా మిమ్మల్ని శిక్షించడానికి కూడా మా దగ్గర కూడా మరి అందరూ కూడా పిచ్చోళ్ళు అవుతారు, మా దగ్గర కూడా అందరూ తాగుబోతులు అవుతారు. ఇప్పుడు అందరం చూస్తున్నాం మనం అక్కడ హైదరాబాద్లో ముత్యాలమ్మ గుడిలో, మరి మొన్నటికి మొన్న ఇక్కడ మహేశ్వరంలో ఆంజనేయ స్వామి టెంపుల్లో, బాలానగర్లో, ఇప్పుడు షాద్ నగర్లో ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు అంటే మనమందరం కూడా ఆలోచించాల విషయం. అందరం కూడా సంఘటితమై రేపు రాబో కాలంలో తప్పకుండా ఇలాంటి దుశ్చర్యలను మనం అడ్డుకోకపోతే రాబో కాలంలో మన పిల్లల బ్రతుకు కూడా మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి ప్రతి హిందూ కూడా ఏకం కావాల్సిన రోజు వచ్చింది. కాబట్టి అందరం కూడా ఏకమవుదాం. మన ధర్మ మన ధర్మ పరిరక్షణను కాపాడుకుందాం. రాబో కాలంలో మన ఏదైతే ఉందో మన పిల్లల ట్రెడిషనల్ కోసం, మన పిల్లల భవిష్యత్ కోసం, మన ధర్మం కోసం, దేశం కోసం మన అందరం కూడా ముందుకు రావాల్సిందిగా హిందువులందరినీ కూడా సంఘటితం చేస్తున్నాం. ఇక్కడ జరిగినటువంటి ఆ యొక్క దుండగుడు ఎవరైతే ఉన్నాడో ఆ దుండగుడిని వెంటనే వారిని గుర్తించి శిక్షించే వరకు కూడా మేము నిద్రపోమని తప్పకుండా తెలియజేస్తూ వారిని వెంటనే పట్టుకొని శిక్షించాలని మరి ఒక్కసారి పోలీస్ శాఖకు, ఆ గవర్నమెంట్కు తెలియడం జరుగుతుంది. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్! హర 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 హర.
ఈరోజు మన షాద్నగర్ పట్టణంలోని జానంపేట పరిధిలో ఇక్కడ ఉన్నటువంటి పురాతనమైనటువంటి వీరభద్రస్వామి ఈశ్వర మందిర్లోని శివలింగాన్ని ఈరోజు దుండగులు కూల్చివేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము ఒక్కటే అడుగుతున్నాం, ఏం పుట్టిందిరా నాయన మీకు? మా గుళ్ళ మీద పడ్డరు. ప్రశాంతంగా ఉన్న పట్టణాలను, ప్రశాంతంగా బతుకుతున్నటువంటి వాళ్ళ మీద మీకు ఏం పుట్టిందని ఇట్లా ధ్వంసం చేస్తుర్రు? ఏమన్నా ఉంటే మనిషి మీదకి రండి, మనిషితోటి మాట్లాడండి. కానీ మేము దైవంగా, మేము భగవంతుడిగా పూజిస్తున్నటువంటి విగ్రహాల మీద మీ ప్రతాపం ఏంద్రా నాయన? మీకు ఏమైనా పుట్టిందా? మీరు అసలు మనుషులా పశువులా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. మేము అందరినీ గౌరవిస్తున్నాం, అన్ని మతాలను మేము గౌరవిస్తున్నాం, అందరం కలిసి ఉంటున్నాం రా నాయన. మీరేమైనా జరిగితే వచ్చి మాట్లాడండి. మాకు అందరితోటి మాకు సంబంధాలు ఉన్నాయి, అందరితోటి కలిసి ఉంటున్నాం. మా మనోభావాలను దెబ్బతీసేటటువంటి అవకాశం ఎవరిచ్చిర్రా నాయన? ఎక్కడున్నా హైదరాబాద్లో, సికింద్రాబాద్లో, శంషాబాద్లో, బాల్నగర్లో, మహబూబ్ నగర్లో, రాష్ట్రంలో ఎక్కడంటే అక్కడ ఇది వాంటెడ్లీ జరుగుతుంది. కావాలనే హిందూ సంఘాల, హిందువుల మనోభావాలను దెబ్బతీయాలనే ప్రయత్నంతో ఈ ఘటనలు జరుగుతున్నాయి. పోలీసు వ్యవస్థ కూడా వీటిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. సార్, మీరు తూతూ మంత్రంగా కాదు, వాళ్ళని పట్టుకోవాలి. రాత్రిపూట ఇప్పుడు పెట్రోలింగ్ చేయాలి. వచ్చినప్పుడే కాకుండా, సంఘటన జరిగినప్పుడే కాకుండా, సంఘటన జరగనప్పుడు కూడా మీరు వస్తుండాలి, చూస్తుండాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతోటి సిగ్నేచర్ తీసుకపోతే వాళ్ళకు కూడా ఇట్లాంటి దొంగ దౌర్జన్యాలు చేసే దుండగులకు ఒక భయం అనేది ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. కానీ మేము అందరి మనోభావాలను మేము అందరి మనోభావాలను గౌరవిస్తున్నాం, అందరితోటి కలిసి ఉంటున్నాం, అందరితోటి మంచిగా మాట్లాడుతున్నాం. మరి ఏం పుట్టిందో ఏమో కానీ కొడుకులందరూ వచ్చి మా మనోభావాలను దెబ్బతీయడం మీకు ఎవరిచ్చిర్రా అబ్బాయి? మీకు ఎవరిచ్చిండి ఈ హక్కు? ఏమైనా ఉంటే మనుషులతో వచ్చి మాట్లాడు, ఏం చేస్తావో ఛాలెంజ్ అయ్యి. ఈ మా మనోభావాలు, మా సంప్రదాయాలను మొత్తం దెబ్బతీసే విధంగా చేయడం మీకు న్యాయం కాదని చెప్పేసి. ఇంకోటి, చట్టాలు కూడా చక్కగా ఉండాలి, చక్కగా ఉండాలి. ఎవడైతే ఇలాంటి ధ్వంసాలు చేసిండో వాని నడుములు పూసలన్నీ ఇరగొట్టేటట్టు ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా, చెప్తున్నాం. ఇప్పటి నుంచి అయినా సరే, ఇంతకుముందు కూడా జరిగింది, సీసీ కెమెరాలు ఉంటే కూడా వాటిని తీసేసి కూడా ఇక్కడ షాద్నగర్లో కోర్టు దగ్గర ఒక ఆలయంలో, మాతా ఆలయంలో కూడా అట్లే ఇచ్చేసి దెంకపోవడము, అది నవగ్రహాలను ధ్వంసం చేయడం జరిగింది. మీకు ఏమైందని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. మా మంచితనాన్ని, మా అమాయకత్వాన్ని, మా సాంప్రదాయాలను మేము విడనాడితే మాత్రం అల్లకల్లోలం జరుగుతుంది. కాబట్టి ఇది మీకు న్యాయం కాదని చెప్పేసి, అది ఏ కులమోడైనా ఏ మతమోడైనా వాడిని కఠినంగా శిక్షించినప్పుడే, ఇట్లాంటి శిక్షలు శిక్షించినప్పుడే ఇట్లాంటి దుస్సంఘటనలు మన మనోభావాలను దెబ్బకు తీయకుండా జరుగుతాయి. కాబట్టి నేను అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పిస్తున్నా. ఇలాంటి నిందితులను కఠినంగా పట్టుకొని తీవ్రంగా శిక్షించినప్పుడే, ప్రజల మధ్యన శిక్షించినప్పుడే ఆ నా కొడుకులకు సిగ్గు శరాలు వస్తాయి, మళ్ళీ ఇటువంటి జోలికి పోరని చెప్పేసి నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిఐజీలకు, సిపిలకు, ఏసీపీలకు, ఎస్పీలకు అందరికీ, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మా మంచితనాన్ని ఆసరాగా తీసుకోకండి అని చెప్పేసి నేను చెప్తుంటూ, ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం అయితే అశాంతి జరిగే సంఘటనలు, అశాంతి జరిగే పద్ధతి ఉంటుంది. కాబట్టి సామరస్యంగా మేము పోతున్నాం. పోలీసు వ్యవస్థ మాత్రం తప్పకుండా దీనిపైన నిఘా పెట్టాలి, నిఘా పెట్టాలి. క్లూస్ టీం వాళ్ళు వచ్చి చూసుకొని వాళ్ళను పట్టుకొని కఠినంగా శిక్షించినప్పుడే, ప్రజల మధ్యకు తీసుకొచ్చినప్పుడే మాకు మా మనసుకు శాంతి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, జై హింద్, భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్.